గం గణపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధార స్తోత్రంలోని మొట్టమొదటి శ్లోకం యొక్క అర్థంని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. అంగం హరేహ పులకభూషణ మాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి అపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. ఇక్కడ విష్ణువుల వారి శరీరం నల్లనిది. గానుగు చెట్టు రంగు కూడా విష్ణువుల వారి శరీరపు రంగులో ఉంటుంది. అట్టి గానుగ చెట్టుపై ఉన్న పూమొగ్గలకు ఆడతుమ్మెదలు ఆశ్రయించినట్లు లక్ష్మీదేవి ప్రేమతో చూసిన చూపులు విష్ణువుల వారికి పులకాంకు పులకాంకురములై గగుర్పాటును కలిగించినవి. తుమ్మెద పుష్పముల యొక్క పరాగము అద్దుకొన్నట్లు లక్ష్మీదేవి యొక్క చూపులు విష్ణువుల వారిపై విష్ణు విభూతులను అద్దుకొనినవి. అట్టి లక్ష్మీదేవి మాంగళ్యదేవత కటాక్షలీల నాకు మంగళములు సుగుగాక. శ్రీమాత్రే నమః.